హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మునగాకుతోటి పప్పు ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా అయితే మునగాకు తీసుకొని మంచిగా ఏరిన తర్వాత నీట్గా కడిగి పెట్టుకున్నాను. అలాగే కొత్తిమీర పుదీనా తీసుకున్నాను, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటా, అలాగే వెల్లుల్లి కూడా తీసుకున్నాను. పప్పునైతే ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్నానండి. ఇట్లా ఉడికించి పెట్టుకోవడం వల్ల తొందరగా అయిపోతుందన్నమాట. ఇప్పుడు చూడండి, ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకున్నా. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే వేసుకొని ఉడికించుకోవాలి ఆయిల్లో. వెల్లుల్లిని కొంచెం రోట్లో దంచుకున్న తర్వాత వాటిని అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు ఇలా వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ ఆనియన్స్, వెల్లుల్లి, పచ్చిమిర్చి ఇవన్నీ ఆయిల్లో మంచిగా ఉడక ఉడుకుతుండాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి మంచిగా కలుపుకుంటున్నాను. ఈ వెల్లుల్లి ఫ్లేవర్ అంతా ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలకి, ఉల్లిపాయలకు పట్టుకొని చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇలా వేగుతున్నప్పుడు ఇందులోకి మునగాకునైతే వేసుకుంటున్నాను. మునగాకునైతే కాడలు లేకుండా మంచిగా ఓన్లీ ఆకు మాత్రమే వేసుకున్నానండి. ఇలా మునగాకు వేసుకుంటే పచ్చివాసన పోయి అసలు స్మెల్ అనేది ఉండదన్నమాట. చాలామంది మునగాకు తినాలంటే కొంచెం పచ్చివాసన ఉంటుంది కదా, ఎలా ఉంటుందో టేస్ట్ అని చెప్పి చాలామంది ఇలా పప్పు అయితే చేసుకోరు. ఇలా కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, ఎప్పుడు ఇలానే చేసుకుంటారు. ఫస్ట్ అయితే ఆయిల్లో ఈ మునగాకునైతే వేయించుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఇందులో ఉన్న స్మెల్ అంతా పోతుంది. అలాగే వెల్లుల్లి ఫ్లేవర్ కూడా మునగాకుకు వస్తుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి టమాటాలు అయితే ఒక రెండు టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. వాటిని కూడా ఇందులోకి ఇప్పుడే వేసుకోవాలి. ఈ మునగాకుతో పాటు టమాటా కూడా ఉడికించుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఏ కూరగాయలైనా సరే తొందరగా ఉడకాలంటే కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి. నేనైతే పప్పుకు సరిపడినంత సాల్ట్ ముందుగానే వేసుకొని ఇదంతా మంచిగా కలుపుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల చూడండి మంచిగా ఉడుకుతుంది, ఆయిల్లో బాగా మగ్గుతుంది కదా, స్మెల్ ఉండదు, తొందరగా ఉడుకుతాయి. టమాటాలు బాగా ఉడికిన తర్వాతనే పప్పు యాడ్ చేయాలి. ముందుగా అయితే పప్పు అసలు యాడ్ చేసుకోకండి. ఇలా కొంచెం సగం వరకు ఉడికిన తర్వాత ఇందులో కారం అయితే వేసుకుంటున్నా. పచ్చిమిరపకాయలు అంత కారంగా లేవు కాబట్టి నేను దాంతోపాటు కారం పొడి కూడా వేసుకున్నానండి. అలాగే ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇదంతా మంచిగా ఒకసారి కలుపుకుంటున్నాను. ఈ కారము, ధనియాల పొడి ఈ టమాటాలకి, మునగాకుకి బాగా మంచిగా పట్టుకోవాలన్నమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇలా ఒకసారి మళ్ళీ ఒకసారి అంతా కలుపుకుంటున్నాను. ఇలా బాగా మగ్గాలి టమాటాలు. ఇలా మగ్గిన తర్వాత చింతపండు జ్యూస్ అయితే కొంచెం వేసుకున్నానండి. చింతపండు రసం అయితే కొంచెమే వేసుకోవాలి, ఎందుకంటే ఇందులో టమాటాలు వేసుకున్నాం కాబట్టి. మీరు పులుపు ఎలా తింటారో చూసుకొని వేసుకోండి. నేనైతే టమాటాతో పాటు కొంచెం చింతపండు పులుపు కూడా వేసుకున్నాను. ఇలా కాసేపు అయితే ఉడికించుకోవాలి. టమాటా అయితే మెత్తగా మగ్గాలండి, అంతవరకు మనం బాగా ఉడికించుకోవాలి.
మళ్ళీ ఒకసారి ఇదంతా మంచిగా కలుపుకుంటున్నాను. చూడండి టమాటా కూడా కాస్త మగ్గింది కదా. ఇట్లా మగ్గిన తర్వాత ఉడకబెట్టుకున్న పప్పు ఉంది కదా, పప్పునైతే వేసుకుంటున్నా. పప్పుని ఇలా ఉడకబెట్టుకోవడమే బెస్ట్ అండి. ముందుగానే ఉడకబెట్టుకుంటే ఇలా మనం ఈజీగా ఆకుకూరలు పప్పులు ఏవి చేసినా ఇలానే చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పెళ్ళిళ్ళో చేస్తారు చూడండి, పప్పు సేమ్ అలానే వస్తుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే పప్పులో కొంచెం ఆయిల్ పసుపు వేసి ఉడికించుకున్నా. ఇందులో ఎలాంటి సాల్ట్ కూడా వేయలేదండి. అందుకే ఇంత మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇందులోకైతే యాడ్ చేసుకొని ఇప్పుడు ఇదంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఈ పప్పు కొంచెం గట్టిగా అయింది కదా, నేను అదే కుక్కర్లో కొంచెం వాటర్ వేసుకొని మిగిలిన పప్పు వాటర్ ఉంటుంది కదా అదైతే ఇందులోకి వేసుకుంటున్నా. అలా చేయడం వల్ల కుక్కర్ కంటిన పప్పు కూడా వేస్ట్గా కాకుండా ఇలా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఇంత కొంచెం వాటర్ అయితే వేసుకొని వేసేసుకున్నా సరిపోతుందన్నమాట. ఈ మాత్రం గట్టిగా ఉండాలి పప్పు, మరీ మెత్తగా మరీ గట్టిగా మరీ లూజ్గా కాకుండా ఇలా ఉండాలి. ఇలా ఉంటే munagakupappu సూపర్ ఉంటుంది. ఇలా ఉడికించుకున్నాను. తర్వాత పోపు కోసం ఆయిల్ వేసుకొని స్పూన్ జీలకర్ర ఆవాలు అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకున్నానండి, ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. అలాగే కరివేపాకు కూడా వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. పోపు అంటే ఇట్లానే ఉండాలండి, మంచిగా వేగాలన్నమాట. ఇట్లా మంచి స్మెల్ రావాలి. ఇప్పుడు కొత్తిమీర పుదీనా కూడా వేసుకుంటున్నాను. ఒక గుప్పెడు కొత్తిమీర పుదీనా అయితే వేసుకున్నాను. పప్పులోకి కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇదంతా ఒకసారి మంచిగా వేడి మీదనే కలుపుకుంటున్నానండి. చూడండి స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని కలుపుకున్నా. ఈ పోపుతోటే మనకి పప్పు టేస్ట్ అయితే ఆధారపడి ఉంటుంది కాబట్టి పోపు మంచిగా పెట్టుకోవాలి. చూడండి ఎండుమిర్చి ఎంత బాగా వేగిందో. ఇప్పుడు ఫైనల్గా నేను ఈ పోపుని ఇందులోకి యాడ్ చేసుకుంటున్నా పప్పులోకి. చాలా అంటే చాలా బాగుంది. ఈ పప్పుని మీరు వేడి వేడి అన్నంలోకి కొంచెం మామిడికాయ చట్నీ అలాగే ఆమ్లెట్ వేసుకొని తినండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. లేకపోతే నెయ్యి అన్న వేసుకోండి, అంత కమ్మగా ఉంటుంది ఈ పప్పుని, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.